ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పోషకాలున్న ఆహారం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పోషకాలు లేని ఆహారం అనారోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పోషకాలున్న ఆహారం యొక్క రుచి కంటే ఏ పోషకాలు లేని ఆహారం ఎక్కువ రుచినిస్తూ ఉంటుంది, ఎక్కువ మనిషిని ఆనందింపజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా పోషకాలు లేని ఆహారం కంటే పోషకాలున్న ఆహారమే కాస్ట్లీ అయిపోయింది ఈరోజు. అందుకని జనాలు ఎక్కువ మంది టేస్ట్గా ఉండటంతో పాటు ఖర్చు తక్కువలో లభిస్తున్నాయి కాబట్టి పోషకాలు లేని ఆహారానికి ఎక్కువ ఇష్టపడి తినటం వల్ల వయసు రాకుండా రోగాలు వచ్చేస్తూ ఉన్నాయి. 60-70 సంవత్సరాలు పైబడిన తర్వాత రావాల్సిన హై బీపీను, పక్షవాతాలు, కీళ్ళ నొప్పులు, గుండె జబ్బులు, క్యాన్సర్లు కానీ, మతిమరుపు సమస్యలు కానీ ఇవన్నీ ఏజ్ రాకుండానే ఈ రోజుల్లో రావటానికి పోషకాలు లేని రుచికరమైన ఆహారం చవకలో దొరుకుతుందని ఎక్కువగా తినటమే కారణం. ఫుడ్ డెజర్ట్ అనేది పేరు బాగా వినపడుతున్నది కదా ఈ మధ్య. ఏమిటనుకుంటున్నారు కదా ఈ ఫుడ్ డెజర్ట్ అంటే? డెజర్ట్ అంటే ఎడారి. ఎడారిలో ఒక ఇసుక తప్ప ఏమీ ఉండదు కదా. ఎడారిలో ఏమీ లేనట్లు ఎండమావి మాత్రమే ఉన్నట్లు. ఎడారిలో ఎండమావులు చూడండి, నీళ్లున్నట్టు అనిపిస్తే ఏమీ ఉండవు. అట్లాగే ఎడారిలో ఏమీ లేనట్టుగానే ఇప్పుడు సమాజంలో ఎక్కువ మంది రుచికరమైన ఆహారాన్ని తినటం వల్ల ఏమీ ఉండట్లేదు. ఇందులో ఆ ఇసుక తప్ప ఎడారిలో ఏమీ కనపడినట్టు మనకి ఇక్కడ పదార్థం రుచికి కనపడుతుంది తప్ప పోషకాలు ఏమీ ఉండటం లేదు. అందుకని ఫుడ్ డిజర్ట్స్ అంటే పోషకాలు ఏమీ లేని ప్రాసెస్ చేసిన రుచినిచ్చే ఆహార పదార్థాలు. ఇందులో high carbs, high fat, high salt, high షుగర్తో పాటు ఫైబర్ లేకుండా ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అంటే సాల్టు, షుగరు, ఫ్యాటు, కార్బ్స్ ఇవన్నీ ఎక్కువ ఉండి ఫైబర్ లేకుండా, ప్రోటీన్ లేకుండా ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఇక న్యూట్రిషన్ లేకుండా ప్రాసెస్ చేసిన హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్, వీటన్నిటిని ఫుడ్ డిజర్ట్స్ అంటారు. ఈ ఫుడ్ డిజర్ట్స్ ఎక్కువగా వాడుకోవటానికి ఎందుకు అలవాటు పడుతున్నారంటే ఆరోగ్యకరమైన ఆహారము, పోషకాలున్న ఆహారము ఖర్చు పెరగటం వల్లే, వాటిని కొనుక్కునే స్తోమత లేకపోవటం వల్లే జనాలు చవకలో ఏదో ఒకటి తింటే పని అయిపోతుంది కదా, తక్కువ ఖర్చులు అయిపోతుంది, పైగా టేస్ట్గా ఉంటున్నాయి కదా అని ఇలాంటి రుచికరమైన హాని కలిగించే పోషకాలు లేని ఆహారానికి అలవాటు పడుతున్నారట. ముఖ్యంగానండి ఆరోగ్యకరమైన ఆహారం తినాలంటే 5,000 రూపాయల నుంచి 7,000 రూపాయలు ఒక నెలకి ఖర్చు పెట్టాలి. అంటే కొంచెం పాలిష్ పట్టని ధాన్యాలు, కూరలు ఎక్కువ, ఆకుకూరలు ఎక్కువ, పండ్లు ఎక్కువ, విత్తనాలు కానీ, కొంచెం నట్స్ కానీ, పప్పు ధాన్యాలు కానీ ఇలాంటివి బాగా కొనుక్కోవాలి అంటే కాస్త పంచదార బదులు ఆర్గానిక్ బెల్లము, తేనో, ఖర్జూర పొడో, ఖర్జూరాలు ఇట్లాంటివి కొనుక్కుని వాడుకోవాలంటే 5,000 నుంచి 7,000 ఖర్చు పెట్టాలి. నిజంగా అంత ఖర్చు పెడితే ఆరోగ్యాన్ని కొనుక్కోలేం, కానీ మంచి ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కొనుక్కోవచ్చు. 5,000 7,000 రూపాయలు ఒక వ్యక్తికి అయితే మరి కుటుంబానికి దగ్గర దగ్గర 20,000 25,000 రూపాయలు సుమారుగా నెలంతట ఖర్చు పెట్టాలి. ఇంట్లో నలుగురుంటే 20-25,000 కేవలం ఫుడ్ కోసమే ఖర్చు పెట్టాలి అంటే ఎంతమంది భరించగలుగుతారు? ఈ సత్యనారాయణరాజు చెప్పిన ఆహారం తినటానికని నన్ను కూడా కామెంట్ చేస్తారు. కరెక్టే, హాస్పిటల్కి వెళితే బిల్లు, మన లైఫ్ ఎంత తగ్గిపోతున్నది, ఆయుష్ ఎంత తగ్గిపోతున్నది, ఎంతమంది ఎన్ని సిక్ ఎన్ని ప్రాణాలు కోల్పోతున్నాం, వీటినన్నింటినీ ఆలోచిస్తే ఇక్కడ ఖర్చు తక్కువే, కానీ మనిషికి ముందు బాగున్న ఆహారం వైపు మనసు వెళుతుంది కాబట్టి ఫుడ్ డిజర్ట్స్ వైపు ఎక్కువగా మైండ్ వెళ్ళిపోతున్నది. అవి ఇంకా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి, అన్ని ఊళ్ళలో దొరుకుతున్నాయి. పళ్ళు విత్తనాలు అన్ని ప్రాంతాల్లో దొరకవు. కానీ మరి ఇలాంటి టేస్టీ ఫుడ్స్ అని, ప్యాకెట్ ఫుడ్స్ అని పల్లెటూళ్ళలో ఉండే డబ్బా కొట్లో కూడా బాగా దొరుకుతున్నాయి. అందుకని అలాంటివి తినేస్తున్నారు. ఇలా రోజు రోజుకి ఈ ఫుడ్ డిజర్ట్స్ పెరగటం, హెల్దీ ఫుడ్ తినటం తగ్గిపోవటం వల్ల పల్లెటూళ్ళల్లో పట్టణాల్లో ఏం మార్పులు వచ్చేస్తున్నాయని 4-5 ఇన్స్టిట్యూషన్స్ దేశాల వారు కలిసి పరిశోధన చేశారు. ముఖ్యంగా మన దేశంలో అయితే centre for chronic disease control వారు ఇండియా, ఇంకా మన దేశంలో కొంతమంది, ఇతర దేశాలు కొంతమంది సంయుక్తంగా కలిపి చేసిన పరిశోధనలో ఈ ఫుడ్ డిజర్ట్స్ వల్ల ఒబిసిటీ, డయాబెటీస్ ఎంత పెరుగుతున్నాయి, 2005 నుంచి 2023 మధ్యలో పట్టణాల్లో ఎంత పెరిగింది, పల్లెటూళ్ళలో ఎంత పెరిగింది, ఫుడ్ డెజర్ట్స్ వల్ల వచ్చిన ఒబిసిటీ, డయాబెటీస్ని వీళ్ళు ఇవ్వటం జరిగింది. పట్టణాల్లో మగవారిలో 46% ఒబిసిటీ దగ్గర దగ్గర ఈ 20 ఏళ్లలో పెరిగిపోయింది. అదే ఆడవారిలో అయితే 43% ఒబిసిటీ పెరిగిందట సిటీల్లో ఉండేవారికి. ఈ ఒబిసిటీది పల్లెటూళ్ళల్లో మగవారిలో అయితే 35% పల్లెటూర్లలో ఒబిసిటీ పెరిగింది, ఆడవారిలో అయితే 32% పెరిగింది అనేది ఈ 20 సంవత్సరాల యొక్క గ్యాప్లో వచ్చిన మార్పు అని ఈ 4-5 సంస్థలు చేసిన పరిశోధనలో తేలిన సారాంశం అన్నమాట ఇది. ఫుడ్ డిజర్ట్స్ ద్వారా ఒబిసిటీ పెరగటం అనేది ఎంత స్పీడ్గా పెరగటానికి ఫుడ్ డిజర్ట్స్ కారణమని వీళ్ళిచ్చారు. ఇక షుగర్ వ్యాధి పట్టణాల్లో తీసుకుంటే మగవారిలో 30 నుంచి 35% పెరిగింది పట్టణాల్లో, ఆడవారిలో 28 నుంచి 32% షుగర్ వ్యాధి పెరిగిందట ఈ ఫుడ్ డెజర్ట్ వల్ల. సిటీల్లో ఉండేవారికి షుగర్ వ్యాధిలో పెరుగుదల ఎంత ఎక్కువగా ఉన్నది అని ఇవ్వటం జరిగింది. ఇక షుగర్ వ్యాధి పల్లెటూళ్ళల్లో ఉండేవారికి ఎలా పెరిగింది 2005 నుంచి 2023 మధ్యలో, మగవారిలో 18 నుంచి 21% పల్లెటూళ్ళలో షుగర్ వ్యాధి పెరిగింది, ఆడవారిలో 14 నుంచి 18% షుగర్ వ్యాధి పల్లెటూళ్ళల్లో పెరిగిందనమాట. ఈ మధ్య 5-6 ఏళ్ల నుంచి ఈ పర్సంటేజ్ ఇంకా పెరుగుతున్నది. ఇంకొక ఇప్పటి నుంచి 4-5 ఏళ్లలోపు కనుక తీస్తే దీనికి డబల్ అయిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే పల్లెటూళ్ళలో కూడా మరి డోర్ డెలివరీ సదుపాయం, ఆర్డర్ చేసుకుంటే చిటికలో వచ్చే సదుపాయం ఇవన్నీ బాగా వచ్చేస్తున్నాయి కదా ఆన్లైన్ ఫెసిలిటీస్ ద్వారా. అందుచేత భవిష్యత్తులో ప్రతి ఫ్యామిలీలో ఒబేసిటీ, డయాబెటీస్ అనేది నలుగురిని తీసుకుంటే ఫ్యామిలీలో ముగ్గురికి ఒబేసిటీ, డయాబెటీస్ ఉండే రోజులు రాబోతున్నాయి 5-6 ఏళ్లలోపే. కాబట్టి prevention is better than cure అంటారు. కాస్త మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులో ఒక 30-40% సంపాదనన్న ఆహారం కోసం కేటాయించగలిగితే ఒక్కొక్క వ్యక్తి, మిగతా వాటిని మిగతా వాటికి. ఎందుకంటే ఒక 15,000 నెలకు సంపాదించామనుకోండి, ఒక 5,000 మీ ఆహారం కోసం, ఒక 10,000 దానికోసం. మరి ఈ ఫుడ్ డిజర్ట్స్ వల్ల పోషకాలు లేని టేస్టీగా ఉండే ఆహారం ఖర్చు తక్కువలో వస్తుందని తినటం వల్ల ఈ ఒబేసిటీ, డయాబెటీస్ అనేది ఇంత రేంజ్లో పెరిగిపోతున్నది. కాబట్టి ఇప్పటికైనా కాస్త మనం ఆలోచించి కాస్త రేట్ ఎక్కువ ఉన్నా తక్కువ రేట్లో మంచి ఆహారాలు ఏవైతే దొరుకుతుంటాయో, ఇప్పుడు బాదం జీడిపప్పులు కొనుక్కోపోయినా పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, కాస్త వేరుశెనగ పప్పులు, నువ్వులు, కొబ్బరి ఇలాంటివి తినగలిగితే చాలు. పాలిష్ పట్టకుండా ఉండే ముడి బియ్యము, రాగులు, జొన్నలు, సజ్జలు లాంటి చవకలో దొరుకుతాయి. ఇలాంటివి ఎక్కువ తింటే ఖర్చు తక్కువలో పని అయిపోతుంది. కాస్త పొట్టు తీయని మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇట్లాంటివి. కూరగాయలు, ఆకుకూరలు, ఏ కూరగాయలు ఏ ఆకుకూరలు చవకుంటాయో అలాంటి వాటిని ఎక్కువగా మనం ఇష్టపడుతుంటే, ఇక అంజీరా, కిస్మిస్లు లాంటివి కొనుక్కోపోయినా కాస్త ఖర్జూరాలు, పండ్లల్లో జామకాయ, అరటిపండు, దీనితో పాటు కొద్దిగా బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ ఇట్లాంటివి కొద్దిగా చవకగా ఉండే పళ్ళు, దానిమ్మకాయలు, యాపిల్ కొనుక్కోపోయినా నష్టం లేదు. సాధ్యమైనంత వరకు ఇట్లా తక్కువ ఖర్చులో మంచి ఆహారాన్ని కొనుక్కోవడానికి అలవాటు పడితే డబ్బులతో ఆరోగ్యాన్ని కొనుక్కోలేము. మంచి ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కొనుక్కోవచ్చు అని మాత్రం మరవకండి. కాబట్టి టేస్టీగా ఉంటున్నాయి, సింపుల్గా ఈజీగా దొరుకుతున్నాయని ఫుడ్ డిజర్ట్స్ వైపు వెళ్ళిపోయామా చేజేతుల ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ అనారోగ్యాన్ని డబ్బులతో కొనుక్కున్నట్టు అవుతుందని గమనించి అలాంటి వాటికి మనము మన పిల్లలము దూరమైతే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.